నమస్తే. ప్రస్తుతం మనం పెద్దవూర మండలం లింగంపల్లి అనే గ్రామంలో ఒక ఖర్జూర తోటలో ఉన్నాం. ఈ ఖర్జూర తోటను 5 ఏళ్ళుగా సాగు చేస్తున్న రైతు సుధాకర్ రెడ్డి గారు. ఖర్జూర తోట సాగులో ఉన్న సాధక బాధకాల గురించి, పంట చేతికొచ్చిన తర్వాత మార్కెట్ గురించి, మార్కెట్లో ఎదురవుతున్న సమస్యల గురించి, ఈ విషయాలన్నీ ఖర్జూర రైతు సుధాకర్ రెడ్డి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే.
సో నల్లగొండ జిల్లాలో అతి తక్కువ ఉన్నాయి మనకు ఖర్జూర తోటలు, దాంట్లో మీరు ఒకటి ఇక్కడ.
అవును, మేము ఒకటి.
సో ఎన్ని ఎకరాలలో ఉందన్న ఇది?
ఇది ఒక 8 ఎకరాలలో ఉంది.
8 ఎకరాలు.
ఒక 800 మొక్కలు ఉన్నాయి.
800 మొక్కలు.
800 మొక్కలు ఉన్నాయి. మేము అప్పట్లో బయట ఒక బ్రోకర్తో తెప్పించినాము మొక్కలు.
మొక్కలు
వాళ్ళు చిన్న మొక్క వచ్చింది, ఎంత ఒక హాఫ్ ఫీట్ మొక్క వచ్చింది అంతే.
అంతే.
హాఫ్ ఫీట్ మొక్క రెండు ఈకలతో వచ్చింది. దాన్ని మేము ఆ రెండు ఈకలతో వచ్చింది.
రెండు. ఓ
దాన్ని అప్పుడు పెట్టి మేము కాపాడి ఈ సైజు తీసుకొచ్చినాము.
<laughs> ఈ సైజుకు 5 సంవత్సరాలు పట్టింది, 6 సంవత్సరాలు పట్టింది.
5, 6 సంవత్సరాలు పట్టింది. 6 సంవత్సరాలు పట్టింది.
మనకు కాపు ఎప్పటి నుంచి వస్తున్నది?
కాపు లాస్ట్ ఇయర్ నుంచే కొద్దిగా స్టార్ట్ అయింది.
ఆహా
ఈ ఇయర్ కూడా వచ్చింది, ఒక 20%, 30% వచ్చింది, మొత్తం రాలే ఇంకా.
ఆహా,
అయితే నెక్స్ట్ ఇయర్ వస్తుంది అని ఆశ. పోయినసారి కాసిన మొక్క ఈసారి కాయలే
కాయలే. ఓ, అది గ్యాప్ తీసుకుంది అది.
గ్యాప్ తీసుకుంది అది. మరి ఎందుకు తీసుకుంది అనేది మనకు తెలియదు, దాని మీద అవగాహన లేదు మనకు ఆ పంట మీద.
సో పోయి తెలియదు. ఆహా,
ఎందుకంటే ఫస్ట్ పెట్టాం కాబట్టి దాని మీద అది ఏందనేది మనకు మరి ఒకసారి కాస్ట్ ఒకసారి కాయదా ఇది ఎట్లా అనేది మనకు తెలియదు.
తెలియదు ఇంకా. ఓకే,
ఇది ఫస్ట్. అయితే దానికి ఒక తెగులు, ఒకటే ఒక తెగులు వస్తుంది దానికి.
తెగులు వస్తుంది, తెగులు సమస్య.
తెగులు సమస్య ఒకటే, పురుగు వస్తుంది, ఎర్ర పురుగు, పెండల పురుగు లెక్క ఉంటుంది.
ఓకే,
అది జగ్గల చేరి లోపల చెట్టు మొత్తం కొట్టినాక మనకి ఏమీ అర్థం కాదు.
అర్థం కాదు.
చెట్టు కింద పడిపోయినప్పుడే మనకు అర్థమవుతుంది పోయింది అనేది అర్థమవుతుంది.
అరే ఇది పోయిందని. ఓ,
అంతవరకు దాకా మనకి ఏమీ తెలియదు. లోపల మొత్తం గువ్వు తినేస్తుంది, గువ్వ తినేస్తుంది, తినేసి చెట్టు కింద పడేస్తుంది.
మొత్తం అది వేస్తుంది. ఓహో, ఇప్పుడు మన తోటలో ఎన్ని పోయినాయి అట్లా?
ఒక 20 చెట్లు దాకా పోయినాయి నాకు, 20 చెట్లు పోయినాయి.
20 చెట్లు పోయినాయి. అంటే మొక్క ఎంతకు తెప్పించారన్నా మీరు?
మొక్క మనకు అక్కడ నుంచి కాస్ట్ వీడికి వచ్చి మొక్క నాటే వరకు 4,950 రూపాయలు అయింది.
అంటే దగ్గర దగ్గర 5,000 ఒక మొక్క.
5,000 దగ్గర దగ్గర 5,000.
సో మీరు
800 మొక్క తెచ్చి ఫస్ట్ 700 తెచ్చాం, తర్వాత 100 మొక్క తెచ్చాం.
800 మొక్క 100 తెచ్చారు. ఇప్పుడు క్రాప్ ఎట్లా వస్తుంది మీకు? అంటే
క్రాప్ పర్వాలేదు, మంచిగానే ఉంటుంది. కానీ దాని మార్కెటింగే కష్టంగా ఉంటుంది.
కానీ ఇది పచ్చి ఖర్జూర ఉన్నట్టుంది కదా?
పచ్చి ఖర్జూర కానీ ఇది ఒక్కటేసారి ఏంటంటే దీన్ని మార్కెట్కు ఒక్కసారి ఒకనాడు కోసుకొని పోయేది కాదు.
కాదు,
అది అయిన గోల అయినట్టు కొయ్యాలి. అయిన గోల అంటే ఒక 4 క్వింటాలు 5 క్వింటాలు, ఒక 4 టన్నులు 5 టన్నులు వెళ్తే దాన్ని తీసుకుపోయి మనకి ఇక్కడెక్కడ ప్రాసెస్ చేయడానికి మన యూనిట్లు లేవు.
ప్రాసెసింగ్ యూనిట్లు లేవు.
మనం ఎంత ఏమైనా తమిళనాడు పోవాలి, కోయంబత్తూరులో ఉంది అది, ఉంది, ఎక్కడ లేదు.
ఓకే, కోయంబత్తూరులోనే ఉంది. ఓ,
మనం కోయంబత్తూరు పోవాలంటే మనం ఈ 4 క్వింటాలు 3 క్వింటాలు తీసుకొని పోతే మనకు ట్రాన్స్పోర్టింగ్కే సరిపోవు.
ట్రాన్స్పోర్టింగ్ సరిపోద్ది. ఆహా. అసలు మీరు ఎట్లా చేసుకుంటున్నారు మరి మనకు వచ్చిన పంటని?
అది పరిస్థితి. ఇప్పుడు ఈయనే ప్రస్తుతానికైతే మార్కెట్లో బేరగా చిన్న బేరగాళ్ళకు ఓ 20 కిలోలు 30 కిలోలు అట్లా వేసి చేస్తున్నాము.
ఓకే. మ్మ్హ. మ్మ్.
అది ఇక గుజరాత్ కాయ వస్తుంది, గుజరాత్ కాయ వచ్చి మన కాయని దెబ్బ కొడుతుంది,
సో గుజరాత్ అది మనకు దెబ్బ కొడుతుంది అంటే ఎట్లా?
అది. ఆ కాయ వాళ్ళు పచ్చికాయని తెంపి కార్పెట్ వేస్తున్నారు వాళ్ళు.
కారు పెట్టేసి అమ్ముతారు.
మనమేం కార్పెట్ వేస్తలేము, వితౌట్ మనం ఫర్టిలైజర్ లేదు, ఫెర్టిలైజర్ లేదు మన ఆర్గానిక్ ఏమో మనం పంపుతున్నాము.
ఓకే. ఆర్గానిక్ అవును.
మనదేమో స్పీడ్ వస్తుంది, వాళ్ళ స్పీడ్ ఉంటలేదు, వాళ్ళది ఒకరు ఉంటుంది.
ఉమ్. ఉమ్. మ్మ్హ.
అయినా కానీ పబ్లిక్ ఏంది రేటు అది తక్కువ వస్తుంది కాబట్టి మన పబ్లిక్ ఉన్న సమస్య అది కదా, ఇది తక్కువ ఏది వస్తే అది కొనుక్కుంటారు అట్లా, అది సమస్య.
తక్కువ ఉంది. తక్కువ ఏదొస్తే అది కొంతురు, అది కొంతురు. అవును. సో ఇప్పుడు వాళ్ళది ఎంత కిలో పోతుంది గుజరాత్ వాళ్ళది?
అది వాళ్ళు 40 రూపీస్కే అమ్ముతారు వాళ్ళు, 40 రూపీస్ 40 రూపాయలకు 80 రూపాయలకు మన వాళ్ళు 40 మనకి ఇస్తే మనకా ఉన్న వాళ్ళు 80 రూపాయలు అమ్ముతారు.
40 రూపాయల కిలో. ఉమ్. అమ్ముతురు. ఉమ్.
మనం 100 రూపాయలు అంటే మనకు కొనేవాడు లేడు.
ఎందుకంటే 20 రూపాయలు ఎక్కువనే ఉంది.
మరి 20 రూపాయలు 40 రూపాయలు అయితే మనకు లేబర్ ఛార్జ్ వెళ్ళదు ఇక, మనం ఏం చేయాలి?
వెళ్ళదు. ఉహు. ఓ
అది పరిస్థితి, మార్కెటింగ్ పరిస్థితి,
ఓ సో మార్కెట్ ప్రాబ్లం ఉంది దీనికి.
మార్కెట్ ప్రాబ్లం ఉంది,
గుజరాత్ నుంచి వస్తున్న ఖర్జూర మనకు దెబ్బ కొడుతుంది.
దెబ్బ కొడుతుంది.
ఉహు. సో మరి సొంతంగా మనం ఏదన్నా అంటే ఇప్పుడు మీరు కోయంబత్తూరులో ప్రాసెస్ యూనిట్ అన్నారు కదా, మనం సొంతంగా పెట్టుకునే అవకాశం లేదా చిన్నవి?
దాని మీద ఉంటుందేమో కానీ మరి దాని మనకు దాని మీద అవగాహన లేదు. పోయి ఒకసారి పోయి చూస్తే కానీ మనకు తెలియదు.
ఉహు. సో మనం మొక్క నాటిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు వచ్చింది ఖాతా మనకు?
మాకు 4 సంవత్సరాలకు స్టార్ట్ అయింది, 4 సంవత్సరాలకు లైట్గా స్టార్ట్ అయింది, అక్కడ వచ్చేట్టు అక్కడ వచ్చేట్టు.
ఆహా.
5వ సంవత్సరం ఒక స్టేజ్లో వచ్చింది, ఇప్పుడు ఇది 6వ సంవత్సరం.
ఆహా. 6వ సంవత్సరం. సో మీరు మొత్తం నాకు ఇక్కడ డ్రిప్పే కనిపిస్తుంది.
డ్రిప్పే
అంటే మొక్కలు ఉన్నప్పుడు పెట్టిన డ్రిప్ అయినా ఇప్పుడు కూడా డ్రిప్ తోటి ఇస్తారా?
ఇప్పుడు కూడా డ్రిప్తోనే ఇస్తున్నాం.
ఇప్పుడు కూడా డ్రిప్ తోటే
ఇప్పుడు అప్పుడేమో సింగిల్ డ్రిప్ వేసినాం, ఇప్పుడేమో డబల్ డ్రిప్ వేసినాం.
డబల్ వేసారు. సో ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది మనకి ఈ చెట్టు నిజంగా మంచిగా బతికితే?
అయితే నాకు తెలిసిన అవగాహన ప్రకారం అయితే 70 years అని అంటారు, కానీ 50 years అయితే కంపల్సరీ ఉంటుంది.
50 ఏళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే మనం ఈత చెట్టును తాటి చెట్టును చూస్తున్నాం కదా, అది కూడా ఈత చెట్టుకు సంబంధించింది, ఇది కూడా సేమ్.
అవునవును. అవును,
కాకపోతే అదేమో సైజు తక్కువ ఉంటుంది, ఇదేమో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
సేమ్ ఈతనే ఇది, దాంట్లో ఒక రకం ఇది అంతే.
ఉహు. అంతే. ఇప్పుడు మన దాంట్లో పెట్టిన రకాల గురించి ఏమైనా తెలుసా మనకు?
ఇప్పుడు కొంత బరిగి ఉన్నది నా దాంట్లో, కొంత LIT ఉంది, ఇంకొకటి వేరే ఇది ఉంది కదా, దాని నాకు 2 రకాలు మంచిది ఉంది.
బరిగి. ఆహా. ఆహా, ఎలైట్. ఓకే. ఉహు. రెండు రకాలు మంచిగా ఉన్నాయి.
ఒకటేమో రెడ్ వస్తుంది, రెడ్ వస్తుంది, ఒకటేమో అది ఎల్లో కలర్ వస్తుంది,
రెడ్డిష్కి వస్తుంది. ఎల్లో వస్తుంది. సో ఇప్పుడు మనకు వస్తుంది మాత్రం పచ్చికాయనే, అంటే చెట్టు మీద తయారైన తర్వాతనే గల్లగొట్టి అమ్ముతున్నారు.
పచ్చికాయనే. నేను ఇక్కడ రోజు రోడ్డు మీద పెట్టి అమ్ముతాం మేము.
ఆహా.
మ్యాక్సిమం ఒక 10,000కి అయితే అమ్ముతాం daily daily 10,000.
10,000 daily Daily daily. అంటే మనకి ఇప్పుడు సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్న?
మనకు ఈ పూత వచ్చే ఎట్లా ఏ విధంగా వస్తుందో మనకు క్రాప్ కూడా అట్లే అదే విధంగా వస్తుంటుంది. ఫస్ట్ మనకి ఏమవుతుంది, జనవరి లాస్ట్కు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది, పూత స్టార్ట్ అవుతుంది.
పూత.
అది ఫిబ్రవరి మొత్తం వస్తుంది, ఫిబ్రవరి మార్చ్ ఎండింగ్కి అయిపోద్ది, పూత అయిపోద్ది.
మార్చ్. హుహు. పూత అయిపోతుంది. హుహు.
మళ్ళీ ఏప్రిల్ మే జూన్లో, జూన్ లాస్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఖాతా.
జూన్ జూలై ఆగస్ట్ ఫస్ట్ వీక్ వరకు అయిపోతుంది,
సో, అంటే ఈ ఆగస్టు చివరికల్లా ఖాతా అంతా అయిపోద్ది ఇక.
క్లోజ్ అయిపోద్ది.
మళ్ళీ మనం ఏడాది ఆగాల్సిందే.
మళ్ళీ మళ్ళీ అప్పటికి సంవత్సరం ఆగాల్సిందే, మళ్ళీ ఫిబ్రవరి దానికి ఆగాల్సిందే.
సంవత్సరం దానిక ఆగాల్సిందే. అది పూత రావాల్సిందే. 2 నెలల తర్వాత మళ్ళీ ఓకే.
మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేయాలి, మగ పువ్వును ఆడి పువ్వును కలపాలి, పాలినేషన్ చేయాలి.
పాలినేషన్. హుహు.
1 మంత్ అయిన తర్వాత కాయ కొంచెం సైజు రాగానే పాలినేషన్ అయిందని మనకు అర్థం కాగానే ఎమ్మడే దానికి కవర్లు కట్టాలి.
హుహు. ఓకే.
దాని చాలా, చాలా ప్రాసెస్.
సో, మాన్యువల్ పాలినేషనే చేయాలి.
మాన్యువల్ పాలినేషన్ మనుషులు చేయాల్సిందే.
చేయాల్సిందే. మనుషులు చేయాల్సిందే. ఓహో! సో, అంటే మనకు ఫిబ్రవరి ఆఖరుకు మనం పాలినేషన్ చేసుకుంటే
అది అయిపోతే ఫిబ్రవరి మార్చిలో అయిపోద్ది. మార్చి 15 కల్లా అయిపోద్ది.
అయిపోద్ది. ఓకే.
మార్చి 15 అయిపోతే జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో చిన్న ఆడాడ వస్తూనే ఉంటుంది, చిన్న స్టార్ట్ అవుతుంది అది.
వస్తూనే ఉంటుంది. హుహు. So okay.
June July August
July, ఆగస్టుకి ending కల్లా అయిపోతదిగ.
అయిపోద్ది.
హుహు.
కాకపోతే ఒకటేసారి కోసుకునే పంట కాదు ఇది.
కాదు.
ఇప్పుడు బత్తాయి లెక్క ఒకటేసారి కోసుకుంటే పంట ఇవాళ తెచ్చినట్టు బండి పెట్టినట్టే కోసి మార్కెట్కి వెళ్ళిపోతుంది, ఈజీ.
<laughs> అమ్ముకోవడం ఈజీ.
కానీ ఇది అట్లా కాదు.
ఆ!
ఇది ఈ నెల మొత్తం అమ్మాలంటే రిస్క్ అయిన పంట ఇది.
హ్మ్. అంతే.
మార్కెటింగ్ రిస్క్ చాలా తక్కువ ఉంటుంది రైతులు.
అంటే రైతులు ఎందుకు ఇటువైపు రాలే?
ఎందుకంటే దీనికి కాస్ట్ ఎక్కువ కదా.
కాస్ట్ ఎక్కువ.
వ్యవసాయం చేసేటోళ్ళు పెట్టాలంటే కొద్దిగా, రైతులు పెట్టాలంటే ఒకసారి ఎంత ఇన్వెస్టింగ్ చేయాలంటే రైతులు చేయలేరు కదా.
కష్టం. ఎందుకంటే ఒక మొక్క 5,000 చెప్తున్నారు. అవును. అవును.
అది
హుహు. సో, ఇప్పుడు మనం 8 ఎకరాలలో 800 మొక్కలంటే మీకు 5,000 చొప్పున చూస్తే అయ్యే 40 లక్షలు.
40 లక్షలు. అది గవర్నమెంట్ ఏమైనా సహకరిస్తే రైతులు చేయగలుగుతారు.
<laughs> సో, గవర్నమెంట్ నుంచి మనకు ఈ పంటకు ఏమి లేదు.
ఏమి లేదు, ఏం లేదు, ఏం లేదు, సహకారం లేదు, కనీసం ఏది లేదు, కనీసం డ్రిప్ కూడా వేయలే వాళ్ళు.
ఆహా! ఎలాంటి సహకారం లేదు. ఇప్పుడు ఉద్యానవన శాఖ వచ్చి డ్రిప్ కూడా ఇవ్వాలి దీనికి.
అయితే ఇది ఒక మాట చెప్పాలంటే చిన్నపిల్లలకు మనం తినడానికి కూడా అందరికీ ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
మనకు ఈ రక్తపుష్టి కానీ
ఇమ్యూనిటీ. హ్మ్.
ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది దీనికి.
దీనికి. హుహు. సో, ఇప్పుడు మనం తోట దగ్గరకొచ్చి కొనే మారుబేరాలకు ఎంతకేస్తారు?
మేము వాళ్ళకు ఒక ఇప్పుడు మేము 150 అమ్ముతున్నాం అంటే వాళ్ళకు 100, 110, 120, 100, 100, 100,
120, 100. హుహు. సో, మనం రోడ్డు మీద అమ్మేది మాత్రం 150.
150.
కానీ గుజరాత్ వాడు అమ్మేది మాత్రం 40 రూపాయలు.
40 రూపాయలకు.
<laughs>
మన కాడ వాళ్ళు రోడ్డు మీద అమ్మేది 80 రూపీస్
80 రూపీస్. అట్లనైనా మనకు కాంపిటీషన్ వాళ్ళు.
కాంపిటీషనే.
ఇప్పుడు అది పక్కన పెట్టి మనది పక్కన పెడితే మనం 150 అంటే మన దగ్గరికి ఎవరు రారు.
ఎవరు రాడు, 80 రూపాయలకు కొనుక్కొని పోతారు.
80 రూపాయలకి అది కొనుక్కోపోతారు. హుహు. అంటే ఇది ఖాతా మనం గెలగొట్టిన తర్వాత ఎన్ని రోజులు ఖరాబ్ కాకుండా ఉంటుంది?
ఒక వారం ఉంటుంది, వారం రోజులు ఖరాబ్ అవుతుంది.
వారం వరకు ఉంటుంది. వారం తర్వాత సో వారం లోపు అమ్ముకోవాలి మనం.
అమ్ముకోవాలి మనం కొట్టి వారం రోజులు క్లోజ్ అయ్యేటట్టు చేయాలి ఆ పని, లేకపోతే చేయొద్దు.
హుహు. చేయాలి అంతే, చేయొద్దు. హుహు. సో అందుకే మీరు చెట్టు మీద గెల మీద పండిందనే కట్ చేస్తారు.
ఇక వర్షాలు పడ్డా కట్ చేస్తాం.
హుహు.
సో దీనికి ఇంకా లేబర్ ఎట్లా పడతారన్న?
లేబర్ అంటే కట్ చేసేటప్పుడే పెద్ద లేబరే ఉండదు, కానీ మనం పాలినేషన్ చేసేటప్పుడు ఈ గొర్రెలు పువ్వు కట్టేటప్పుడే లేబర్ బాగా కాస్ట్ బాగా బాగా కవర్లు కట్టేటప్పుడు
ఆహా, బాగా అవుతుంది. ఆహా, ఓకే. అంటే మనకు లోకల్లో దొరుకుతారా లేబరు, బయట నుంచి తెచ్చుకోవాలనా?
దొరుకుతుంది. బయట నుంచి పాలినేషన్ చేయడానికి మన కాడ చేయరాదని నేను మదురై నుంచి తెప్పించిన.
ఆహా, మధురై. ఓహో.
తెచ్చి అక్కడ తెచ్చి ఒక మనిషికి 2000
ఒక్క మనిషికి 2000 రోజుకు.
2000 భోజనం పెట్టి 2000.
ఓహో. ఇప్పుడు మన తోట ఎన్ని రోజులలో చేస్తాడు పాలినేషన్?
ఈ పాలినేషన్ అంటే ఇప్పుడు గొల్లలు వస్తా ఉంటే చేయలే కదా, 2 నెలలు ఉండాల్సిందే ఆయన, 2 నెలలు ఉండాల్సిందే,
చేయాలి, 2 నెలలు ఉండాల్సిందే. ఈడ 2 నెలలు మనకు తోటలో పని చేయాల్సిందే.
చేయాల్సిందే 2000 భోజనం మళ్ళా
రోజుకు 2000 రూపాయలు. అబ్బా. సో దీనికి ఏమైనా ఎరువులు, పురుగు మందులు ఏమైనా ఎక్కిస్తారా?
ఎరువులు పురుగుల మందు ఏది దీనికి అవసరం లేదు,
అవసరం లేదు, ఏం ఎక్కారు.
ఏమైనా గొర్రె పెంట, ఆవు పెంట పనికిరాదు, గొర్రె పెంట పోయాలి.
పనికిరాదు. గొర్రె పెంట మాత్రం కొడతారు.
ఏ మందులు ఎక్కించే పని లేదు. కాకపోతే ఈ చిన్న చెట్లు కాబట్టి ఇప్పుడున్న స్టేజ్లో మనం మందు జగ్గలలో పోయాలి, ఎందుకంటే పురుగు కోసం అంతే తప్ప దానిపైన కొట్టేదైతే లేదు.
జగ్గలల్లా. పురుగు, కొమ్ము పురుగు, లద్దె పురుగు ఉండదు. సో ఇప్పుడు మనకి చెట్లు చాలా చిన్నగా ఉన్నాయి. ఖర్జూర చెట్లు అంటే చాలా పెద్దగా అయిన తర్వాతనే మనకు ఖాతా కనిపిస్తుంది కదా.
కానీ హైబ్రిడ్ కదా, ఇది పిసికల్చర్ మొక్క కాబట్టి.
హైబ్రిడ్. ఎందుకంటే అచ్చా. అంటే
అయితే ఇది కూడా 8 years వచ్చిన దాకా కాపాడాలి దీన్ని.
8 సంవత్సరాలు కాపాడాలి
8 సంవత్సరాలు కాపాడితే తర్వాత ఇంకా ఏం కాదు, ఆ పురుగు ఏం చేయలేదు దీన్ని.
దీని, ఏం కాదు ఇక. సో ఖాతా మాత్రం మనకు 50 ఏళ్ళు పక్క.
50 ఏళ్ళు పక్క
అంటే మనం మొక్క పెట్టినాక ఒక 4వ ఏట నుంచి మనం ఖాతా తీసుకోవచ్చు,
ఒక 45 సంవత్సరాలు అయితే మనం పట్ట తీసుకోవచ్చు, 45 years అయితే తీసుకోవచ్చు.
పంట తీసుకోవచ్చు. సో ఈ సీజన్లో మీకు ఎంత వచ్చింది?
ఈ సీజన్లో తక్కువనే కాసినాయి కాబట్టి మాకు 6-5 లక్షలు 6 లక్షల దానికి వచ్చినాయి.
వచ్చినాయి. ఓకే. కానీ మీరు పెట్టిన పెట్టుబడితో పోలిస్తే అది
6 లక్షలు ఏం అది మాకు ఇంట్రెస్ట్ కూడా రాలే, లేబర్ కాస్ట్ కూడా రాలే మాకు.
అదే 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 అదే.
ఆ లెక్క చూసుకుంటే మాకు లేబర్ కాస్ట్
సో ఇంకొక ఏడాది 2 ఏళ్ళు అయ్యి అన్ని చెట్లు ఖాతాకు వస్తే.
వస్తే అప్పుడు ఏమైంది అనేది అప్పుడు చెప్పగలుగుతాం, కానీ ఇప్పుడైతే ఏం చెప్పడానికి వీలు.
అంటే అసలు రైతులు ఎవరైనా పెట్టుకోవచ్చని సలహా ఇస్తారా మీరు, వద్దంటారా?
పెట్టుకోవాలి కానీ దాని మీద అవగాహన ఉన్న పెట్టాలి, అవగాహన లేని పెట్టుకోవడం వేస్తే నాకు తెలిసి. నేను అవగాహన మాకు లేదు కాబట్టి ఫస్ట్ పెట్టిన కాబట్టి దాని మీద కొంచెం ఇప్పుడే అవగాహన వచ్చింది, తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నారు, పెంచుకున్నారు.
కానీ అంతకుముందు మాకు అవగాహన కూడా లేదు దీని మీద.
అంటే అసలు ఎందుకు వచ్చింది మీకు ఆలోచన ఇంత పెద్ద 8 ఎకరాల విస్తీర్ణంలో ఖర్జూర వేయాలని?
ఈ బత్తాయి మొక్కలు కానీ గుంతలు తీసినాం మేము, మొత్తం ఇట్లనే వర్షం పడి మొత్తం జాలు వచ్చింది.
ఆహా.
ఏం చేయాలి, గుంతలు నిండా నీళ్ళు ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలని ఆలోచన చేసి ఏం చేద్దామని ఆలోచన చేస్తే పామాయిల్ పెడదామా ఇది పెడదామా అని ఆలోచన చేసి ఖర్జూర మొక్కలు బాగుంటాయి అంటే అనంతపూర్ పోయి చూసి వచ్చి పెట్టాం.
ఆహా. ఆహా. ఓకే. అనంతపురం చూసి వచ్చారు తోటని.
చూసి వచ్చి పెట్టాం.
ఆహా.
కానీ దీని మీద కష్టపడాలి, కష్టపడితే టైం వస్తుంది,
కష్టపడాలి, దీనికి ఎక్కువ టైమే ఇవ్వాల్సి వస్తట్టుంది. అంటే మనం ఆగస్టు కనుక దీన్ని చూసుకుంటే మళ్ళీ జనవరి కనుక పెద్దగా పనే ఉండదు.
ఏం ఉండదు.
అంటే ఇందులో ఏమైనా అంతర పంటలు వేయచ్చా?
అందరి పంటలు అంటే ఇప్పుడు చిన్నప్పుడే చేయొచ్చు, కానీ ఇప్పుడు వీలు పడదు,
చేయొచ్చు, వీలు పడదు ఇప్పుడు పెద్ద చెట్లు అయినాయి కాబట్టి.
పెద్ద చెట్టు అయినా వీలు పడదు.
సో రైతులు
కొద్దిగా ఈ చెట్లు కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ అంతర పంట చేసుకోవచ్చు.
మళ్ళీ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక 10 years దాటిన తర్వాత ట్రాక్టర్ ఇటు దిగుతుంది కదా, అప్పుడు చేసుకోవచ్చు, అంతర పంట పెట్టుకోవచ్చు దీంట్లో, అప్పుడు చేసుకోవచ్చు.
ఆహా, అవును, చేసుకోవచ్చు. సో రైతులు మాత్రం అవగాహన పెంచుకోకుండా పెట్టొద్దంటున్నారు మీరు, మీ సలహా.
నా సలహా అయితే అవగాహన లేకుండా పెట్టుకుంటే దీన్ని
ఇప్పుడు తెలంగాణలో ఖర్జూర మార్కెట్ మంచిగా కావాలంటే గవర్నమెంట్ ఏం చేయాలి?
గవర్నమెంట్ సహకరించి మనకు ఆడ పెట్టాలి. ఏడా మన మార్కెట్లో దానికి ఒక సపరేట్గా ఒకటి పెట్టి రైతులకు కొద్దిగా అవగాహన కల్పించి ఆ మార్కెట్ పోయేటట్టు చేయాలి. సరే వాళ్ళు కమిషన్ తీసుకున్నా కానీ మనకు అమ్మి పెట్టేటట్టు ఉండాలి కదా.
ఉండాలి. ఇప్పుడు అది లేదు.
లేదు
సో మనం రోడ్డు మీద నమ్ముకోవాలా, లేకపోతే మన తోట దగ్గరికి వచ్చిన వాళ్ళకన్నా మారు వేరగాలకు పోయాలి.
మార్కెట్కి పోతే వాళ్ళు అడ్డగోలికి అడుగుతారు, అడ్డగోలికి పోతుంది అంతే.
పోతుంది అంతే. వాడు అడిగినంత కిచ్చి రావాల్సి వస్తుంది.
ఆడ ఎంత అడిగితే మనం అంత ఇచ్చి రావాలి.
ఓహో. సో మీరు ఓపికతోటి బాగానే రోడ్డు మీద కూర్చొని అమ్ముతున్నారు.
ఏం చేసి తప్పదు, పంట పండించుకున్నాం కాబట్టి మరి పారబోసుకోలేం కదా.
పారబోయలేము. కానీ ఇందాక మనం చెట్టు దగ్గర చూసినాం చాలా పడిపోయింది. అంటే ఇది వర్షాలకేనా?
అంటే వర్షానికి దెబ్బతిన్నది,
బాగా దెబ్బతిన్నది. అంటే రాలిపోతుందా?
రాలిపోద్ది. వర్షం పడ్డదంటే అమ్మడే కవర్లు కట్టినా కానీ నీళ్ళు పోతాయి కదా, రాలిపోద్ది.
అంటే మీరు కవర్లు కట్టిరు కదా మరి, నీళ్ళు పోతాయి. రాలిపోతాయి. ఇంకా దీనికి వచ్చే ఇతర చీడపీడలు అట్లా ఏమి లేవు.
చీడపీడలు ఏముండవు. కాకపోతే పండుగ వస్తుంది, పండుగ వస్తుంది.
పండుగ వస్తుంది. మరి పండుగకి ఏం చేస్తారు మీరు?
ఇక ఆకాశాన్ని ఒకటి ఆర్గానిక్ మందు తెచ్చి పెడుతున్నాం.
ఆహా, అందులో మొగిళ్ళలో పెడతారా?
మొగులే అవసరం లేదు, మట్టకు రాస్తే చాలు.
రాస్తే చాలు. అంటే అవి ట్రాప్స్ అవి పెడతారు కదా, అవి పెట్టలే.
ఇక ట్రాప్స్ కూడా పెడితే అవి అవసరం లేదు, ఈ మట్టకి ఇది రాస్తే పోతుంది.
ఆహా, డైరెక్ట్ మట్టకు చెట్టు చెట్టుకు మట్టలకు రాస్తున్నారు.
ఆకాశాన్ని ఒకటి ఆర్గానిక్
ఆకర్ష్. ఓహో, ఆర్గానిక్ది అది కూడా. సో పండుగ బెడద ఉంది, మన లద్దె పురుగు, ఈ రెండు ఉన్నాయి.
లద్దె పురుగు బెడద ఉంది, రెండు ఉన్నాయి. ఇంకా వేరే బెడద లేదు దీనికి.
ఏం లేదు. ఓకేనా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.